హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ జనవరి నెలలో పద్దెనిమిది వేల రూపాయలు ఒకేసారి విడుదల చేయబోతున్నారు సో ఎవరికి పథకం వర్తిస్తుంది అర్హతలు ఏంటి ఏ తేదీన డబ్బులు విడుదల చేస్తారు సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్ అండ్ వర్డ్ చూడండి వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్ ఏపీ గవర్నమెంట్ నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్నా గంట సింబల్లో అండ్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్ ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు అండ్ వీడియో మీ లైక్ చేయండి ఫ్రెండ్స్ సోకి ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం సో చాలా కాలంగా ఎదురు చూస్తున్నాం ఆడబడినిది పథకాన్ని ప్రభుత్వం ముఖ్యంగా పద్దెనిమిది నుంచి అరవై సంవత్సరాల వయసుగల మహిళలకు ఆర్థిక సహాయం అందించేందుకు క్యాబినెట్లో నిర్ణయం తీసుకొచ్చింది ఈ పథకం ద్వారా ప్రతి అర్హురాలైన మహిళకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు అంటే నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున డబ్బులు అందించే విధంగా ప్లాన్ చేసింది ప్రస్తుతం అర్హులైన వారి జాబితా తయారీ పని జరుగుతుంది మరియు అర్హతలకు సరిపోయే మహిళల ఖాతాల్లో నేరుగా డబ్బులు జమ చేసే దిశగా చర్యలు కొనసాగుతున్నాయి ఈ పథకానికి అర్హత పొందాలంటే ఆంధ్రప్రదేశ్ నివాసి కావడం కుటుంబ ఆదాయం తక్కువగా ఉండడం ప్రభుత్వ ఉద్యోగి లేదా పెన్షనరు కాకపోవడం ఆదాయ పన్ను చెల్లించకపోవడం వంటి ప్రమాణాలు ఉండాలి అలాగే విద్యుత్ వినియోగం తక్కువగా ఉండడం వంటి అంశాలు పరిగణలోకి తీసుకుంటారు అర్హులైన మహిళల పేర్లు ఫ్యామిలీ బెనిఫిట్ కార్డు ఆధారంగా జాబితాలో చేర్చి నిధులను నేరుగా బ్యాంక్ ఖాతాల్లో జమ ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది సో ఈ పథకానికి సంబంధించిన పద్దెనిమిది వేల రూపాయలు అనేది ఇప్పటి వరకు అసలు ప్రారంభించలేదు కాబట్టి అంటే ప్రతి నెల పదిహేను వందల రూపాయలు వెయ్యాలి కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే దాదాపు సంవత్సరం పైనే గడిచిపోయింది కాబట్టి ఈ పథకాన్ని నెల నెల కాకుండా ఒకేసారి పద్దెనిమిది వేల రూపాయలు ఈ జనవరిలో ముప్పై తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన విడుదల చేసే అవకాశం ఉంది కాబట్టి అందరు మహిళలు సిద్ధంగా ఉండండి ఈ పథకానికి ఇంకా పూర్తి మార్గదర్శకాలు విడుదల చేయాల్సి ఉంది మొత్తం మీద నిధి పథకం మహిళలకు ఆర్థిక భరోసా కల్పించేలా రూపొందించబడింది మరియు త్వరలోనే అర్హులైన వారికి మొత్తం లబ్ధి చేరే అవకాశం ఉంది ఈ పథకం గురించి వచ్చే ప్రతి అప్డేట్ను మీకు సమయానికి అందిస్తాను కాబట్టి వీడియో చూసిన మీరు సపోర్ట్గా షేర్ చేసి ఫాలో అవుతూ ఉండండి సో దీనికి సంబంధించి ఏ చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చినా నేను వీడియో చేసి పోస్ట్ చేస్తాను ఆ యొక్క అప్డేట్స్ మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్క్రైబ్ చేసుకోండి సో టోటల్ ఇన్ఫర్మేషన్ దిఫరెండ్స్ మీకు ఈ వీడియో నస్తే లైక్ చేయండి షేర్ చేయండి అండ్ సబ్క్రైబ్ చేసుకోండి Thanks for watching.